ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై నచ్చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి వెంకటనారాయణ మాట్లాడుతూ ఏదైతే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు హామీ ఇచ్చిందో ఆ గ్యారంటీలని అమలు చేసిన హామీ ఇచ్చింది అందులో కేవలం మహిళల దృశ్య బస్ మిని మిగతా ఆరు గ్యారంటీని అమలు చేయాలని ఉందా కాబట్టి ఆరు గ్యారంటీని అమలు చేయాలని అదేవిధంగా ఏడో గ్యారంటీ ఏదైతే ప్రజాస్వామి హక్కులు కాపాడుతామని చెప్పేసి ఆ రోజు హామీ కూడా జరిగింది ఈ రోజు ప్రజల సమస్యను ప్రశ్నించే అనేక ఉద్యమ పెడతారు వాళ్ళకైనా నిర్బంధం ప్రయోగిస్తూ ఉన్నారు దాని మార్గ ప్రయత్నం పరిపాలన కొనసాగించాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నారు అదేవిధంగా ఏదైతే మైనర్లకు అందరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు ప్రారంభించడం చెప్పిన ప్రారంభించమే చెప్పేటం లేదు గ్యాస్ సిలిండర్ ఐదు వందలు సబ్సిడీ ఇస్తామని చెప్పేసి అలా ప్రకటించారు మేము దాన్ని అమలు చేస్తున్నామని సహజ కాలంగా చెప్తా ఉన్నారు కానీ అనేక మంది దాని వెలుగునే ఉన్నారు వాళ్ళకి అమలు చేయడం లేదు

పోడ్ భూములకు ఆధార్ కోర్టు భూముల పైన ఆధార్లు అధిక మంది ఉన్నారు అనేక అంశాలు ఫారెస్ట్ అధికారులకు సంబంధించిన వేదికలు జరగదా వాళ్ళకి ఏదైతే మేము అధికారులకు తక్షణమే పట్టాలు ఇస్తామని చెప్పేసి ఆమె ఇవ్వడం జరిగింది మరి ఈనా కూడా వాళ్ళు పట్టించుకున్న బాగా లేదు వేదికలో గురవుతున్నారు కాబట్టి తక్షణమే కోర్టు భూములు సాగులో ఉన్నటువంటి అందరు ప్రజలకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ డిమాండ్స్ అన్నిటిపైన ఈ నెల ఇరవై ఇరవై ఏడు తారీఖు చాలా ఇచ్చిన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున హైదరాబాద్ ఈ ధర్నాన్ని ప్రజలు పిలిపిస్తా